ర్యాలీ ముందుకు బయలుదేరుతుంది. అందరూ మూడు వరుసల్లో ఆ ప్లకార్డ్స్ పెడుతూ ముందుకు. ఓటు వేయడం మర్చిపోకు. ఓటు వేయని రోజు ఓటమి. ఓటు వేయని రోజు ఓటమి. ఓటు వేశామంటే బాధ్యత తీసుకున్నాం. ఓటు వేశామంటే బాధ్యత తీసుకున్నాం. ప్రతి ఓటు ఒక ఆశ. ఓటు వేయడం మర్చిపోకు. ఓటు ఒక ఆశ. ప్రతి ఓటు ఒక ప్రశ్నించలేడు. ఓటు వేయలేని వాడు ప్రశ్నించలేడు. ఓటు వేయడం మర్చిపోకు. ఓటు వేయడం మర్చిపోకు. ఓటు వేయని రోజు ఓటమి. ఓటు వేయని రోజు ఓటమి. ఓటు వేయని రోజు ఓటమి. మాటలకు కాదు.
దేశ సేవ.
మా దేశం, మా దేశం.
మా ఓటు. మారతాడు.
ఓటుతోనే పాలకుడు ఓటు వేసే రోజు ఓటు ఉంటేనే
మారతాడు. పండుగ. ప్రజాస్వామ్యం. పాలకుడు మారతాడు.
ఓటుతోనే పాలకుడు మాటలకు కాదు, మాటలకు కాదు, ఓటు వేయడం ఓటు వేయడం ఓటు వేయని వాడు ఓటు వేయని వాడు ఓటు మన ఓటు మన ఓటు మన ఓటు మన శక్తి.
మారతాడు. ఓటుకే విలువ. ఓటుకే విలువ. దేశ సేవ. దేశ సేవ. ప్రశ్నించలేడు. ప్రశ్నించలేడు. భవిష్యత్తు. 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 దేశం మన గమ్యం.
ఓటు మన శక్తి.
దేశం మన గమ్యం.
ఓటు మన శక్తి.
దేశం మన గమ్యం.
ఒక ఓటుతో మారే
భవిష్యత్తు. ఓటమి.
ఓటు వేయని రోజు ఓటు వేశామంటే ఓటు వేశామంటే ఓటు వేశామంటే నా ఓటు నా ఓటు నా ఓటు నా ఓటు మా దేశం మా దేశం మా దేశం ప్రతి ఓటు ప్రతి ఓటు ప్రతి ఓటు మాటలకు కాదు, మాటలకు కాదు, మాటలకు కాదు, ఓటు
ఓటమి. బాధ్యత తీసుకున్నాం. బాధ్యత తీసుకున్నాం. బాధ్యత తీసుకున్నాం. నా గౌరవం. నా గౌరవం. నా గౌరవం. నా గౌరవం. మా ఓటు. మా ఓటు. మా ఓటు. ఒక ఆశ. ఒక ఆశ. ఒక ఆశ. ఓటుకే విలువ. ఓటుకే విలువ. ఓటుకే విలువ.
ఓటు మా దేశం మా దేశం ప్రతి ఓటు ప్రతి ఓటు ప్రతి ఓటు ప్రతి ఓటు మాటలకు కాదు, మాటలకు కాదు, మాటలకు కాదు, ఓటు వేయడం ఓటు వేయడం ఓటు వేయడం ఓటు వేయడం ఓటు వేయడం ఓటు వేయని వాడు ఓటు వేయని వాడు ఓటు వేయని వాడు
నా గౌరవం. మా ఓటు. మా ఓటు. ఒక ఆశ. ఒక ఆశ. ఒక ఆశ. ఒక ఆశ. ఓటుకే విలువ. ఓటుకే విలువ. ఓటుకే విలువ. దేశ సేవ. దేశ సేవ. దేశ సేవ. దేశ సేవ. దేశ సేవ. ప్రశ్నించలేడు. ప్రశ్నించలేడు.
ప్రశ్నించలేడు.
ఓటు వేయని వాడు ఓటు మన ఓటు మన ఓటు మన ఓటు మన శక్తి.
ప్రశ్నించలేడు. భవిష్యత్తు. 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 దేశం మన గమ్యం.
ఓటు మన శక్తి.
దేశం మన గమ్యం.
ఓటు మన శక్తి.
దేశం మన గమ్యం. ఉంటేనే ఓటు ఉంటేనే ఓటు వేయడం వేశామంటే
ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం. మర్చిపో బాధ్యత తీర్చుకున్నాం.
ఓటు వేశామంటే ఓటు వేశామంటే ఓటు వేశామంటే నా ఓటు నా ఓటు నా ఓటు మా దేశం.
బాధ్యత తీర్చుకున్నాం. బాధ్యత తీర్చుకున్నాం. బాధ్యత తీర్చుకున్నాం. నా గౌరవం. నా గౌరవం. నా గౌరవం. ఓటుకే విలువ.
మాటలకు కాదు.
ఓటుకే విలువ.
మాటలకు కాదు.
ఓటుకే విలువ.
మాటలకు కాదు.
ఓటుకే.
ఓటుతో మారే ఒక్క ఓటుతో మారే ఒక్క ఓటుతో మారే ఓటుతోనే.
భవిష్యత్తు. భవిష్యత్తు. భవిష్యత్తు.
ఓటు వేయడం ఓటు వేయడం ఓటు వేయని రోజు ఓటు వేయని రోజు ఓటు వేయని రోజు ఓటుతోనే పాలకుడు ఓటుతోనే పాలకుడు ఓటు వేసే రోజు ఓటుతోనే పాలకుడు ఓటుతోనే పాలకుడు ఓటు వేసే రోజు ఓటుతోనే పాలకుడు ఓటుతోనే పాలకుడు ఓటు వేసే రోజు ఓటు.
మర్చిపోకు. మర్చిపోకు. ఓటమి. ఓటమి. మారుతాడు. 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 పండుగ. మారుతాడు. మారుతాడు. పండుగ. మారుతాడు. మారుతాడు. పండుగ.
జిల్లా Magistrate and District Election Officer గారికి ఈరోజు ఓటర్స్ డే సందర్భంగా విచ్చేసినందుకు ధన్యవాదాలు. మనం ఇప్పుడే ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది మేడం. ఈ రోజు ఓటర్స్ డే సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేసి మిగతా యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తాం మేడం. సో అందరూ కూడా మీకు ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. ఫర్దర్గా మనం ఇటు పీజీఆర్ఎస్ హాల్లోకి ప్రొసీడ్ అయితే మిగతా యాక్టివిటీస్ కంటిన్యూ చేయొచ్చు. Thank you.
Vote వేయడం, ఓటు వేయడం, ఓటు వేయని రోజు ఓటమి. ఓటు వేయని రోజు, ఓటు వేయని రోజు, ఓటు వేయని రోజు, ఓటు వేసామంటే ప్రతి ఓటు, ప్రతి ఓటు. మాటలకు కాదు, ఓటుకే విలువ. మాటలకు కాదు, మాటలకు కాదు. ఓటు మన శక్తి. ఒక ఓటుతో మారే భవిష్యత్తు. ఒక ఓటుతో, ఒక ఓటుతో, ఒక ఓటుతో. ఓటు వేసే రోజు పండుగ. ఓటు వేసే రోజు, ఓటు వేసే రోజు, ఓటు వేసే రోజు.
ఎందుకు కదిలిస్తావు?
అటు నుంచి పోయినట్టు పోయేది.
తమ్ముడు అయిపోయింది. మన ఫుల్ అయిపోయారు.
వెళ్ళమన్నారు మేడం.
ఫుల్ అయిపోయారు. ఓకేనా?
అందరూ ఇక్కడ సిగ్నేచర్స్.
అటు బావాలి.